మున్సిపల్ కమిషనర్ ఆర్టీఓ గారి మేము ఆలోచన చేసినటువంటి విధి విధానాన్ని ప్రజలకు తెలియజెప్పడము వ్యాపారస్తులకు తెలియజెప్పడం జరుగుతుంది దీంట్లో పారదర్శకత ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది నేను కూడా ఒక ఆ పరిస్థితి లేదు ఇంకో మీటింగ్ ప్రజల ద్వారా పెట్టుకోలే చెప్తాను లేదంటే ప్రతి ద్వారా తెలియజేస్తాం ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు మేము ప్రజలు ఇక్కడ సంతోషంగా బతకాలనే ఆలోచనతో ఒక పద్ధతిగా బతకాలనే ఆలోచనతోనే మాకు విధానం ఉండేది కేవలం కొంతమంది ముఠాగా ఏర్పడి ప్రజలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్ని ఉపేక్షించాం మళ్ళీ చెప్తున్నాను ప్రభుత్వ భూముల్ని బాగా వాళ్ళని వాళ్ళకు కూడా ఉపేక్షించాం ఖచ్చితంగా ట్వంటీ టూ ఏకీ ఉన్నటువంటి భూముల్ని కాపాడుతాం అదే రకంగా అక్రమ లేఅవుట్ల మధ్యలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే వాళ్ళు ఏదైనా ప్లాట్ నెంబర్ ఇచ్చితే కూడా దాన్ని కూడా మేము మ్యాపింగ్ చేసి రిజిస్ట్రేషన్ మాత్రము ఆ ప్రభుత్వ భూముల్లో ఏదైతే మేరకు ఏ విస్తీర్ణం మేరకు వాళ్ళు ప్లాటింగ్ చేసి ఫ్లాట్ నెంబర్లు ఇచ్చినారో వాటిని మేము అదుపులేకి తీసుకుంటాం అవి రిజిస్ట్రేషన్ చల్లవు మిగతా వాళ్ళ భూములు ఎక్కడన్నా లేవ అక్రమ లేవ కూడా దానికి కావాల్సినటువంటి విధి విధానాలు రూపొందించినాం దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి కానీ లేదంటే వేరంగా ఏ రిజిస్ట్రేషన్ చేయాలని ఆలోచన కానీ వచ్చినాము రిజిస్ట్రేషన్ అయితే జరిపేటువంటి ప్రక్రియ మేము పరిగెడలేక తీసుకుంటున్నాం ఎక్కడ దానికి వ్యతిరేకించము కాకపోతే అనేది మొదలైంది ఇందులో భాగంగా గమనిస్తే రైట్ ఫ్రమ్ నైన్టీన్ నైన్టీ నైన్ టు టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్ ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీ పార్టీ కేవలం నాలుగు మాత్రమే అప్రూవ్డ్ లెవెల్స్ ఎంత దయనీయమైన పరిస్థితులు ఉన్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ప్రజల్ని ఎంత పెద్ద ఎత్తున మోసం చేసినా ఎంత పెద్ద ఎత్తున మోసపోయినారనేది వాస్తవాలు ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రత్యేకించి ఉద్యోగ ఉద్యోగులు కావచ్చు గౌరవంగా బతుకుతున్నటువంటి ప్రజలు కావచ్చు మీరు అందరికీ విజ్ఞప్తి చేస్తాను ఈ రకమైనటువంటి ధోరణి మన ఊరికి మంచిది కాదు మనం ఎదగడానికి మంచిది కాదు మన బిడ్డలు మంచి జీవన ప్రమాణాలను బతకడానికి కూడా ఇది దోహదపడేటువంటి కాదనేది మీరు గుర్తిరగాలని చెప్పేసి మా ఆలోచన అంతకుమించి మాకు ఎవరి మీద వ్యక్తిగతంగా కోపం పెట్టుకుని ఎవరైనా కూడా రాజకీయాల్లో అధికారం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరైనా కోపం పెట్టుకుంటే ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డి ఒక కేసు పెట్టి అటువంటి పనులకు మేము కాకపోతే అవినీతి పెచ్చగిలిపోయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వ్యవహరించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు ఏమో ఎటువే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సహోదయం అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియజేస్తాను మేము చేసే ప్రతి మంచి పనులు కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది నమ్మండి ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకునించినటువంటి పరిస్థితుల్ని మేము అడ్డుకోకపోతే కూడా సామాజిక బాధ్యత లేనట్టు ప్రజలకు సుపరిపాలన అందించలేనటువంటి పరిస్థితులు ఎటువే పడమనే ఆలోచనతోనే మాకు ఇటువంటి ఆలోచనతో ముందుకు పోతాను మీ ఆశీస్సులు ఎప్పుడు మీరు అర్థం మా సర్వృదయంతో అర్థం చేసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలని చెప్పేసి కూడా మీరే మా ధైర్యం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మేము చేసే ప్రతి మంచి పనులు కూడా పారదర్శకత ఖచ్చితంగా ఉంటుంది నమ్మండి నేను ప్రతి విషయం మిమ్మల్ని పరిగణలోకి తీసుకొని మేము నిర్ణయాలు చేయాలనే ఆలోచనకు వచ్చి పరిపాలన తెచ్చబోతోంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మేము ఆలోచించేది ఇదే ఎమ్మెల్యే మీకు అందరికీ చెప్తున్నాం ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవినీతి పెరిగిపోయింది ప్రైవేట్ ఎంప్లాయీస్ వచ్చేసి అవినీతికి ఆద్యం పోస్తున్నారు వీటన్నిటికీ కూడా చర్యలు ఉంటాయి అదే రకంగా స్టాంప్ రైటర్లో కూడా చెప్తాను మీరు వృత్తిగా స్పీకరించినారు మనందరినీ అకామిడేట్ చేస్తున్నారు ఒక ఎమ్మెల్యేగా ఒక రాజకీయ నాయకులు నన్ను అకామిడేట్ చేసింది పాత్రికే మిత్రులుగా మిమ్మల్ని అకామిడేట్ చేసింది ఓ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళని అకామిడేట్ చేసింది అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి స్టాంప్ రైటర్లకు అడ్వకేట్లకు వాళ్ళకు ఒక వృత్తినిచ్చేసి వాళ్ళని అకామిడేట్ చేసింది ఈ ఊరు బాగుంటే మనం అందరూ బాగుంటామనే ఆలోచన మీరు కూడా రమ్మని చెప్పేసి తెలియజేస్తాను ఎందుకంటే మీరు సరైనటువంటి దిశలో పోవడం లేదు దీని మీద కూడా ఖచ్చితంగా తీవ్రంగానే ఆలోచన చేస్తాం మీరు మారాల ఏందనేది కూడా మీతోనే మాట్లాడతాను మీ మీద అవయోగాలు పోకుండా మీతో చర్చా వేదిక మీతో ఖచ్చితంగా ఏర్పరచుకుంటాను మీరు చేస్తున్న తప్పును కూడా ఎత్తి చూపిస్తాను మీరు తప్పులు నుంచి నేర్చుకొని ఈ రోజు నుంచి వారం రోజులు టైం ఇస్తాను మీరు ఏం తప్పులు చేస్తున్నారో మీకు తెలుసు ప్రజలలో బాగా చర్చ ఉంది సమాజంలో బాగా చర్చ ఉంది మీరు ఆ తప్పును కరెక్ట్ చేసుకోకపోతే తీవ్రమైనటువంటి చర్యలు కూడా మళ్ళీ నేను చర్చా వేదిక మీరు కూడా చెప్తాను దాని తర్వాత కూడా మారకపోతే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి మీ రోజీ రోటీ లాక్కోవడం నా ఉద్దేశం కాదు మీరు ఒక దుష్ప్రచారాన్ని మొదలు పెడతారు ఊరు బాగుండి మనందరిని అకామిడేట్ చేసింది ఊర్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ప్రజలందరూ కూడా గౌరవించేటువంటి వాతావరణంలో పనిచేయాల్సిన బాధ్యత నా దగ్గర నుంచి మొదలుపెడితే వార్డు మెంబర్ వరకు అన్ని వర్గాల వారికి పాత్రిక ఏం స్టాంప్ రైటర్స్ అడ్వకేట్స్ కి అందరికి కూడా ఈ బాధ్యత ఉందనేది మేము మర్చిపోతాము మీ వృత్తిలో మీరు అధికంగా డబ్బులు సంపాదించుకోవడంతో ఎవరి నడ్డొస్తే వాళ్ళని కొడతారు వాడిని పిలిచేట ఇది ఇదివరకు పోవాలి మనం ఈ షుడ్ అ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర లేవ ఉండడం లేదు మీ వారంత ఇదో టైం ఉంది ఈ పది రోజులు మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాను నిశ్చితంగా గమనిస్తాను మీకున్న ఇంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి మీ దగ్గర లేవ ఉండడం లేదు మీకు ఇంకా వారంత ఎదుగుని టైం ఉంది ఈ పది రోజుల్లో మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాము నిశితంగా గమనిస్తాను మీకున్న ఇంకోలు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి రాలా వాళ్ళకి అనుభవం లేక నాకు ఇరవై వేల అనుభవం ఇచ్చింది నాకు బాధ్యత ఇచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తాను మంచి దిశగానే నా ఆలోచన ఉన్నాను ఆ దిశగానే అందరినీ కలుపుకొని పోతాం తప్పు చేస్తే మాత్రం మీకు అవకాశం ఇస్తాను మారకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటుంది చట్టానికి మీరు అతిథులు కాదు నేను అతిథులు కాదు అదే రకంగా చెప్తాను కొంతమంది రాజకీయ పార్టీలు అట్టం పెట్టుకుని అక్రమ వ్యాపారాలు చేసిన ఇప్పటికీ చలామణి అవుతున్నారు మేము ప్రభుత్వ భూముల్లో ఎంత అయితే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు మా పార్టీలో కావచ్చు లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్దిమంది ఉన్నారు మా అనుకూల పార్టీ వల్ల కూడా చెప్తా ఐ డోంట్ వాంట నేను ఏం పడి రాబడి నేమ్ నేను ఎవరి పేరు మాట్లాడదలుచుకోలేదు నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో అలా చేరుతుంది ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు ఈ ముగ్గురు కూడా హెచ్చరిస్తాను మీరు ఏమైనా చట్టానికి అతిథులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటంలో ఉన్నటువంటి మిత్ర మిత్రపక్ష పార్టీల వాళ్ళకు కూడా చెప్తున్నారు సంబంధిత ఇన్ఛార్జ్లు కూడా దయచేసి మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతానా కఠినంగా నేను వ్యవహరిస్తాను మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాలా రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాలా మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి గా ఉన్నాయి ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇట్ ఇస్ అ డాక్యుమెంట్ వీ కెనాట్ డినై ఎవిడెన్స్ ఏదో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు సమాజం నమ్మరు నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్యకి పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది మీరు బెదరగొట్టి భయపడే పరిస్థితి రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులు అయితే ప్రజల బాగా కోసం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చినారు మీరు ద కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారు రాజకీయం అంటే అధికారం అడ్డగోలుగా భూములు మీ దగ్గర లేవు ఉండడం లేదు మీకు ఇంకా వారం పది రోజులు టైం ఉంది ఈ పది రోజులు మేము కూడా గమనిస్తాం ప్రతిదీ గమనిస్తాను నిశ్చితంగా గమనిస్తాను మీకున్న ఇంకోలు ఉన్న అడ్వాంటేజ్ ఏమంటే నాయకుల దగ్గర ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి రాలే అనుభవం లేక నాకు ఇరవై వేల అనుభవం ఇచ్చింది నాకు బాధ్యత ఇచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా ప్రవర్తిస్తాను మంచి దిశగా నేను ఆలోచనలో ఆ దిశగానే అందరినీ కలుపుకొని పోతాం తప్పు చేస్తే మాత్రం మీకు అవకాశం ఇస్తాను మారకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు చట్టానికి మీరు అతిథులు కాదు నేను అతిథులు కాదు అదే రకంగా చెప్తాను కొంతమంది రాజకీయ పార్టీలు అట్టం పెట్టుకున్నాను అక్రమ వ్యాపారాలు చేసినాను ఇప్పటికీ చలామాణ అవుతున్నాడు మేము ప్రభుత్వ భూముల్లో ఎంతైతే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు మా పార్టీలో కావచ్చు లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్ది మంది ఉన్నారు మా అనుకూల పార్టీ వాళ్ళు కూడా చెప్తాను ఐ డోంట్ నేమ్ నేను ఎన్నిబడి కాపు ఎన్నికబడి స్నేహి నేను ఎవరి పేరు మాట్లాడదలుచుకోలేదు నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు ఈ ముగ్గురు నలుగురు కూడా హెచ్చరిస్తాను మీరు ఏమైనా చట్టానికి అతిథులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటంలో ఉన్నటువంటి మిత్ర మిత్రపక్ష పార్టీల వాళ్ళకు కూడా చెప్తున్నారు సంబంధిత ఇన్ఛార్జులు దయచేసి మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతాన్నా కఠినంగా నేను వ్యవహరిస్తాను మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాలా రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాలా మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి అథెంటిక్ ఉన్నాయి ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇట్ ఈస్ అ డాక్యుమెంట్ వీ కెనాట్ డినై ఎవిడెన్స్ ఏదో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు సమాజం నమ్మరు నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్యకు పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది మీరు వెదరగొడితే భయపడే పరిస్థితి రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష అందరికీ ఊర్లో ప్రజలు నమ్మించే నాయకులైన ప్రజల బాగ్ కోసం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనకి ఇచ్చిన వీఆర్ ద కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారా రాజకీయం అంటే అధికారం వస్తారే అడ్డగోలుగా భూములు కొట్టేయమనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల బాగా కోసం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనకి ఇచ్చినారు వీఆర్ ద కస్టోడియన్స్ ఆఫ్ ద పీపుల్ కస్టోడియన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ ప్రాపర్టీ ఆ బాధ్యత మర్చిపోతారా రాజకీయం అంటే అధికారం వస్తారే అడ్డగోలుగా భూములు కొట్టడం కాదు ఖచ్చితంగా మళ్ళీ చెప్తాను ఏ పార్టీలో నాయకులైనా చట్టానికి అధికం కాదు వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి ట్వంటీ టూ ఏ కానీ ప్రభుత్వ భూములకు కానీ లేదా ఇప్పుడున్న అటువంటి అక్రమ లేక ఉండేటువంటి వాళ్ళకు కానీ వీఆర్ వెయిటింగ్ ఫర్ ద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది చట్టం రూపేణ వరకు కూడా మీద కేసు పెట్టం ఎవరైనా రిలాక్స్ అయిపోయి అయిపోయింది మాకు బెయిల్ వి వీఆర్ అవేటింగ్ కఠినంగా వ్యవహరించాలని వీఆర్ అవేటింగ్ యాక్ట్ వన్స్ ఈజ్ రిలీజ్ బీ కేర్ఫుల్ సినిమా మొదలవుతుంది మీరేం పారిపోతా మీరేమైనా ఇంత సురక్షితమైనటువంటి ప్రదేశాలకి వెళ్ళిపోయినామని భావనలో ఉన్నారే చాలా టఫ్గా ఉంటాను వచ్చే రోజుల్లో వచ్చే ముప్పై సంవత్సరాలు మేము చేసేటువంటి చర్యలు ఈ ఊర్లో ఒక పద్ధతిని ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మా చర్యలు ఉంటాయి ఎవరైనా ముక్కుకోవాలంటే ప్రభుత్వ భూములు ఇవ్వాలి లేదు దౌర్జన్యం చేయాలంటే రౌడీజం చేయాలంటే భయపడే విధంగానే మా చర్యలు ఉంటాయి కాబట్టి అందరికీ చెప్తాను ప్రజలకి మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు కానీ లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాటు వేరే కొనుక్కున్నటువంటి ఆస్తులు కానీ వి ఆర్ గెటింగ్ ద రెవెన్యూ ఫర్ ద మున్సిపాలిటీ ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఏదైతే ఉందో మీరు కొల్లగొట్టినటువంటి పరిస్థితుల్లో ఆదాయం వచ్చే దిశగానే మేము విధి విధానాలు రూపొందించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే విసులుబాటు కల్పించబోతున్నాం అనేది వాస్తవం కాబట్టి మాకు ఏదన్నా రేపటి రోజు మీటింగ్ లేదని యాంగ్జైటీ పెట్టుకోతుంది మేము మీకు ప్రోగానే ఉన్నాం మీకు ఫెసిలిటేట్ చేయాలని ఉన్నాం వెసులుబాటు చేయాలని ఉన్నాం ప్రజలకు కూడా చెప్తున్నాం మీకు ఎవరికైనా అధికారిక లంచిన రాజకీయ నాయకుడికి లంచిన అది మీ తప్పిన మొత్తం మీకు అటువంటిది ఏదన్నా ఎవరన్నా అడిగితే మా దృష్టికి తీసుకోవాలి మున్సిపాలిటీలో కూడా అలిగేషన్ చూస్తాం ఏ అధికారైనా డబ్బులు తీసుకో డబ్బులు డిమాండ్ చేస్తారు మా దృష్టికి తీసుకురా మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళని దండించడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కఠినమైన చర్యలు అవసరమైతే కొద్దిమంది అధికారులు మార్చుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం చాలా సీరియస్గా వారం చేస్తాం అధికారులు ప్రజల మీద పడిపోయేసి వ్యవస్థ మీద పడిపోయేసి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం మోడ్చుకునేటువంటి పరిస్థితులు ఉండవని కూడా హెచ్చరిస్తాం